ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సేవకు వచ్చినామని చెప్పండి.
ఓం నమః శివాయ.
ఇక్కడ సేవకు వచ్చినామని చెప్పండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈరోజు గిద్దలూరు పట్టణంలోని శ్రీ కుసుమ హరనాథ క్షేత్రమునందు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వేడుకలు, అదేవిధంగా రుద్రాక్ష రుద్రాభిషేకము ఏర్పాటు చేయడం అనేది భక్తాదులందరికీ ఈ యొక్క భక్త ఈ కార్యక్రమంలో దాదాపు వంద మంది జంటలు రుద్రాభిషేకం చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి గిద్దలూరు కుసుమహరనాథ క్షేత్ర మహిళా మండలి సభ్యులందరూ కలిసి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని వారికి సహకరించడమైనది. అదేవిధముగా ఈరోజు సాయంత్రము జ్వాలా తోరణము, శి- శివాభిషేకం ఉన్నది కాబట్టి భక్తాదులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి కృప పాల్గొని కోరుతున్నాము. జై కుసుమహర, జై కుసుమహర, జై కుసుమహర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రమన్యవముదో దైషవే నమః.
నమస్తే అస్తు ధర్మణే బాహుభావతదే నమః.
యాదైష శివతమా శివం బభూవతే ధనుః శివాకరవ్యాయాతపదయా నో రుద్రమణయా యాదే రుద్ర శివా తనూర
శివేన వసతాత్వాగిరి
సంచమే మయశ్చ మే
ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వత్సశ్చ మే యశశ్చ మే భగశ్చ మే
మే సూషాతమే సుదినం చ మే
ఊర్చ మే సున్నతా చ మే
ఇంద్రస్తమే దుష్టాతమ ఇంద్రస్తమే ధాతాతమ ఇంద్రస్తమే విశ్వస్తమ ఇంద్రస్తమే శినౌతమ ఇంద్రస్తమే ఇంద్రస్తమే విశ్వేతమే దేవా ఇంద్రస్తమే పృథివీతమ ఇంద్రస్తమే అంతరిక్షంచమ ఇంద్రస్తమే ద్యౌస్తమ ఇంద్రస్తమే దిశస్తమ ఇంద్రస్తమే మూర్ధాతమ ఇంద్రస్తమే ప్రజాపతిస్తమ ఇంద్రస్తమే అగూసస్తమే రశ్మిస్తమే దాభ్యస్తమే ధిపతిస్తమ అగూసస్తమే ఇంద్రయామస్తమ ఐంద్రవాయవస్తమే మైత్రావరుణస్తమ ఆశ్వినస్తమే ప్రస్థానస్తమే శుక్రస్తమే మంథీతమ ఆగ్రగణస్తమే ధ్రువస్త.
వైశ్వదేవశ్చ మే
జై కుసుమారా, జై కుసుమారా.
నమో వ్రాతపతయే. అందరూ పలకండి.
గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే.
పార్శ్వస్థకలశోదకన్యనీయాధైరంగంధపుష్పాక్షతైరభ్యర్చ్యా
పెట్టు పెట్టండి, వద్దండి.
జ్యోతిగుష్యాభో జ్యోగుష్యాపత్యమామ సర్వా దేవతా భో భూర్భవస్స పరాభవో అచుంబుల ఓం భూర్భువస్వః ప్రోక్ష్యావహిష్యామి నమః భవలింగాయ నమః సర్వాయ నమః సర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జ్వలాయ నమః జ్వలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః.
చాలే.
ఏతత్ సోమస సూర్య సర్వలింగం స్థాపయతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇట్లా ముందుకు రా అన్న.
రార్లే.
ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ శివాయ,
గట్టిగా కొద్దిగా. నమ శివాయ.
ఓం జ్యోతిష్మతీం వాసావయామి, జ్యోతిష్మీం వాసావయామి, జ్యోతిష్మీం వాసావయామి, జ్వలంతీం
రూటులోకి రా, రూటులోకి రా.